జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ తాలూకా ఐజా మండలం సింధనూరు గ్రామంలో మూలగుండం ఈశ్వరయ్య 30వ వార్షిక ఆరాధన మహోత్సవాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త మూలగుండం శివరామకృష్ణ ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన ఈ ఆరాధన మహోత్సవం జరపడం ఆనవాయితీగా వస్తుందని ఆయన తెలియజేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. గ్రామ మాజీ సర్పంచ్ సురేంద్రస్వామి మాట్లాడుతూ మూలగుండం శివరామకృష్ణ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో సత్సంబంధాలు కలిగిన మంచి వ్యక్తి అని, సేవా కార్యక్రమాలతో మండలంలో అందరికీ స్ఫూర్తి కలిగిన వ్యక్తిగా అందరికీ సుపరిచితుడుగా ఉండడం సంతోషదాయకమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవికుమార్ రెడ్డి, ప్రాణేశ్వరరావు, వీరశేఖర్, సోమశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విజయాభయాయుర్యాది మహాదైశ్వర్యాదీనాం సమస్త సన్మంగళాని సిద్ధ్యర్థం చ పితృదేవతా సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం చ అస్మిన్ దిన పితృదేవతా నామ్న్యాః యథాశక్తి అన్నదాన తదంగ యథాశక్తి భావచిత్ర పూజాంచ సంవత్సరీక త్రింశత్వ సంవత్సర ప్రయుక్త యథాశక్తి అద్యదిన యజమానస్య పితృదేవతా భావచిత్ర పూజాంచమహం కరిష్యే ఇది సంకల్ప్య కుసుమాక్షితాన్ శుద్ధోదక పాత్రే నిక్షిప్య కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రితః శోధు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధ.
హరతి పాపాని గౌరీ దీపం నమోస్తుతే. దీపదేవ్యై నమః. గంధాక్షరం చ పుష్పం చ వస్త్రాభరణ దీపకం నివేదనం చ తాంబూలమక్షరం పుష్పం భవేత్. జ్యోతిరాజాయ విద్మహే ప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తస్సు ముహూర్త అస్తు సుప్రతిష్ఠితమస్తు.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహే. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ. ఓం ఓం నమస్తే రుద్రమనవాన్ భవతే అగ్నిర్వా ఆయతనవాన్ భవతే
అగ్నిర్వా అపామాయతనం యోగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతే
ఆపో వై అగ్నేరాయతనం
ఆయతనవాన్ భవతే.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
వాయుర్వంచగంగా ప్రకీర్తిత కలశే రుద్రాది దేవతామావాహ్య అష్టవిధోపచారైః సంపూజ్య తేనోదకేన పూజాద్రవ్యాని దేవం ఆత్మానం చ సంప్రోక్ష అపవిత్రః పవిత్రో వా సర్వా బ్రహ్మకర్మ సమారభే.
తేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం ప్రాణానాయమ్య ఓం ఈ మూడు వేలతో ఒకసారి పట్టుకుని ఓం భూః భర్గో ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి.
ఓం ఆపో జ్యోతిరసోమృతం.
ఓం ఆపో జ్యోతిరమృతం.
మా ఆహ్వానం మన్నించి విచ్చేసిన బంధుమిత్రులకు, మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది మా నాన్నగారి శ్రీ మూలగుండం ఈశ్వరయ్య గారి 30వ వార్షిక ఆరాధనా మహోత్సవము. ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ మేము చాలా ఘనంగా చేస్తాము. ఆయన కోసం, ఆయన జ్ఞాపకార్థము ఒక నవనందులతో కూడిన ఒక దేవాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. సంతోషం, వచ్చినందుకు సంతోషం.
శివరామకృష్ణ గారు వాళ్ళ నాన్న కొరకు వాళ్ళ నాన్నకు ఒక పెద్ద కానుకగా ఒక మందిరాన్ని నిర్మించి, మంచిగా నిర్మించి ఒక దేవాలయం టైప్ నిర్మించి పూజలు జరుపుతున్న గత 3-4 సంవత్సరాల నుంచి పూజలు కొనసాగిస్తున్నాడు. అదేవిధంగా మున్ముందు కూడా కొనసాగిస్తాడు. ఇటువంటి స్ఫూర్తి కలిగినటువంటి కొడుకు ఉండడము పక్కన పల్లెలకు కూడా చాలా తండ్రి పట్ల ఉన్న గౌరవాన్ని పెంచుకోవాల్సిన బాధ్యతలు కూడా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి తండ్రి అట్లా అలా మూలగుండం ఈశ్వరయ్య గారికి ఇలాంటి కుమారుడు పుట్టడము అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు కూడా తండ్రిని దృష్టిలో ఉంచుకొని చేయడం వలన మంచిది ఉంటుందనే ఉద్దేశంతోనే ఆయన ఇంత పెద్ద మందిరాన్ని నిర్మించి ఇంకొకరికి స్ఫూర్తిదాయకంగా అవుతాడని ఆశిస్తున్నాడు ఆయన.
చెంచా తీసుకోవా ఇచ్చిరమ్మని చెంచా తీసుకోమని ఎవరు అలవాటు చెంచా రగాల కదా పాము
కనుక మనం కూడా తండ్రి పట్ల గౌరవం ఉంచుకొని కొద్దో గొప్ప చేయడం మంచిదని ఆలోచిస్తూ ఇలాంటి కార్యక్రమాలు గత 4 సంవత్సరాల నుంచి కూడా కొనసాగిస్తున్నారు.
అది కాదు, చిన్నది తీర్థం తీర్థం తీసుకుని అది అతే అతే.
మున్ముందు కూడా ఇలా కొనసాగిస్తారని తెలియజేస్తున్నారు.